పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువు యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి సువిశేష సందేశ ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించిన సువార్త పఠనము లూకా గారి సువార్త 1వ అధ్యాయము 46వ వచనం నుంచి 56వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు దేవునితో పరిచయం ఉన్న వారులారా, ఈరోజు మనమంతా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుచేతనంటే మనకు క్రీస్తు ప్రభునితో పరిచయం ఉంది. అయితే అది ఎటువంటి పరిచయం? వ్యక్తిగత పరిచయమా, కుటుంబపర పరిచయమా, సంఘపర పరిచయమా? దేవునితో మనకు వ్యక్తిగత పరిచయం అంటే మనం ఎవరికి వారు వ్యక్తిగతంగా వారితో పరిచయం కలిగి ఉండాలి. అంటే వ్యక్తిగతంగా ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, దేవాలయమునకు ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేసుకోవటం కానీ, ఇంట్లో ఉండి ఒంటరిగా దేవుని ముందు మోకాల్లోని వ్యక్తిగతంగా స్వగత విషయాలను క్రీస్తు ప్రభుతో తెలుపుకుంటూ వారిని స్తుతించుకుంటూ కావలసిన మనవులను విన్నవించుకోవటాన్ని వ్యక్తిగత పరిచయం అంటాం. లేక వ్యక్తిగత ప్రార్థన అని కూడా అంటారు. పైన తెలుపుకున్నటువంటి అన్ని ప్రార్థనా విధానాలు అనగా వ్యక్తిగత, కుటుంబ, సంఘ ప్రార్థనలు, ఈ మూడింటిలోనూ అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ప్రార్థన వ్యక్తిగత ప్రార్థన. ఈ వ్యక్తిగత ప్రార్థన ప్రతి మనిషికి ఎంతో అవసరం మరియు ప్రధానమైనది. ఎందువల్లంటే ఈ ప్రార్థనా విధానం వల్లనే తండ్రి దేవునికి సదరు వ్యక్తి వ్యక్తిగతంగా ఎంతో దగ్గర అవుతాడు, దైవ చిత్తాన్ని గ్రహించగలుగుతాడు. అతను దేవుని యొక్క వ్యక్తిగా మారతాడు, దైవశక్తిని పొందుతాడు. ఇక సదరు వ్యక్తి ఈ భౌతిక ప్రపంచాన్ని తన జీవనానికి మాత్రమే ఉపయోగిస్తాడు. అంతేకాని వాటిని కూడగట్టుకోవటం కానీ చేయుటకు ప్రయత్నం చేయడు. అనగా పోగు చేసుకోవటానికి, ఆస్తులను పెంచుకోవటానికి ప్రయత్నం చేయడు. ఆ సదరు వ్యక్తి చివరికి తండ్రి దేవునితో ఉంటూ ఆయననే కీర్తించుకుంటూ ఆయన మహిమను చవిచూస్తూ ఆ మహిమను ప్రకటించేవారు నిరంతరము దైవ వెలుగుతో ప్రకాశిస్తూ ఉంటారు. అలా ఉన్నవారు మన బైబిల్ గ్రంథంలో ప్రథమ వ్యక్తి హానోకు. హానోకు నుండి అబ్రాము వరకు మరియు మోషే ప్రవక్తలు. వారే కాకుండా చాలామందే ఉన్నారు మన పవిత్ర బైబిల్ గ్రంథంలో. అయితే వారిలో ఇంకా ప్రధానంగా చెప్పుకోవాలంటే అనగా సాక్షాత్తు వారి ద్వారా తండ్రి దేవుని శక్తిని పూర్తిగా కళ్ళకు కట్టినట్లుగా వారి మోముల ద్వారా చూపిన వారు ఉన్నారు. వారిలో ప్రథములుగా మోషే ప్రవక్త గారు వస్తారు. నిర్గమకాండము 34వ అధ్యాయము 30-31 వచనంలో మనం చూస్తాం. ఈ వచనం ప్రకారము వారు తండ్రి దేవుని మహిమను చవిచూసిన సమయంలో వారు పరవశ మనస్కులై తండ్రి దేవుని తన్మయత్వంతో కీర్తిస్తారు, స్తుతిస్తారు. మోషే ప్రవక్తలాగా నిర్గమకాండం 15వ అధ్యాయంలో మోషే ప్రవక్త తండ్రి దేవుని మహిమను కీర్తించిన విధముగా, అదేవిధంగా ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయంలో కూడా ఈ విధంగానే మోషే ప్రవక్త తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క మహిమను చవిచూసి పరవశ మనస్కుడై పాడిన విధానాన్ని మనం చదువుతాం. వీటిని మోషే గీతాలు అని అంటారు. ఇక ఈనాటి సువిశేషమునకు వస్తే మరియ తల్లి తండ్రి అయిన యెహోవా దేవుని కీర్తించిన విధానాన్ని మనం చదువుతాం. ఆ మరి తల్లి తండ్రి దేవుని ఏ విధంగా కీర్తించుకుందో ఒక్కసారి అవలోకనం చేద్దాం. ఈ విధంగా సామాన్య బాలిక జాకీమన్నముల పుత్రిక జన్మపాప రహిత నిత్య పవిత్ర కన్యక అయ్యింది. దేవునిచే ఎన్నిక తన పుత్రునికి తల్లి అవ్వంగా దూతచే సందేశం పంపగా దైవపుత్రునికి తల్లి అవ్వంగా ఒప్పుకుంది దేవుని దాసిరాలుగా. తను దేవుని తల్లి అవుటకు ఒప్పుకున్న సందర్భంలో ఆత్మదేవుని చే ప్రేరణ పొంది దేవుని తల్లిగా దేవుని ఎన్నికకు కృతజ్ఞతగా తన హృదయం ఉప్పొంగిపోగా మది అంతా పరవశించంగా పాడింది దేవునికి స్తుతిగీతం, కృతజ్ఞత నిండిన స్తోత్రగీతం. ఈ విధంగా రక్షకుడగు దేవుని యందు తన ఆత్మ ఆనందించంగా, తన దీనత్వమును దేవుడు కరుణించంగా, తరతరములు తనను ధన్యురాలను పిలువంగా, సర్వశక్తివంతుడు తన యందు గొప్ప కార్యము చేయంగా, అందుకే ఆయన పవిత్రనామమును స్తుతించెదనని పాడింది మరియమ్మ దేవునికి స్తోత్రగీతం. ఆమె హృదయం ఉప్పంగా మది అంతా పరవశించంగా. అంతేకాక తనవలే దేవుని ఎడల భయభక్తులు కలవారిపై ఆయన కనికరము ఉంచునని, కానీ భౌతిక బల అహంకారుల దురాలోచనను విచ్ఛిన్నం చేసి అధిపతులను ఆశ్రమల నుండి పడదోసి దీనులను ఉన్నతులను చేయో దయగల దేవుడంటూ తన హృదయం ఉప్పంగా తన మది అంతా పరవశించంగా పాడింది మరియ స్తుతిగీతం, తండ్రి దేవునికి కృతజ్ఞత నిండిన స్తోత్రగీతం. అంతేకాక అందరి ఆకలి తెలిసిన తండ్రి దేవుడు అన్నార్తుల ఆకలి తీర్చువాడు, ధనమదాంధుల నొట్టి చేతులతో పంపువాడు. ఇది తెలిసిన మరియ హృదయం ఒప్పంగా మది అంతా పరవశించంగా పాడింది దేవునికి స్తుతిగీతం, కృతజ్ఞత నిండిన స్తోత్రగీతం. తనకు అనుగ్రహించిన ఈ దేవునికి తల్లియగు భాగ్యం తండ్రి దేవుడు అబ్రాహామునకు వారి సంతానానికి ఇచ్చిన వాగ్దాన సాఫల్య సారాంశం, ఇజ్రాయేలుకి ఇచ్చిన సహాయ హస్తం. ఈ సత్యం తెలిసిన మరియ హృదయం ఒప్పంగా మది అంతా పరవశించంగా పాడింది దేవునికి స్తుతిగీతం, కృతజ్ఞత నిండిన స్తోత్రగీతం.
ఇది గౌరవ సహోదరి సహోదరులారా, అప్పుడే బాల్య దశ నుండి అమ్మ దశలో ప్రవేశించిన పవిత్ర కన్య మరియ పవిత్రాత్మ ప్రేరణతో తండ్రి దేవుని యెడల తన హృదయం నిండిన కృతజ్ఞతతో ఆ సర్వేశ్వరునికి తల్లి కాబోవు మరియ పాడిన స్తోత్రగీతం మనందరికీ చూపిన మాతృక మార్గం, దేవునికి కృతజ్ఞతగా ఉండమని మనకు నేర్పిన పాఠం. మరి ఆ తల్లికి మాటిద్దామా? అనుదినం మనందరినీ తన కుమారుని కన్నా ఎక్కువగా ప్రేమించు తండ్రి దేవునికి కృతజ్ఞతగా ఉంటామని, అందులో భాగంగా మన కొరకు రాబోవు తన కుమారుని మన రక్షకునిగా అంగీకరించి మన జీవితాల్లోకి ఆహ్వానించి సముచితంగా ఆరాధించు భాగ్యం ఇవ్వమని తండ్రి దేవుని ప్రార్థిద్దాం. ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? దయచేసి నాతో ఏకీభవించి ప్రార్థనలో పాల్గొనవలసిందిగా మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన. తండ్రి యెహోవా, మీకే స్తుతి, మీకే స్తోత్రము, మీకే మహిమ కలుగునుగాక. ప్రభువా, ఈరోజు సువిశేషంలో మరియ తల్లి మీకు పాడిన స్తోత్రగీతాన్ని మేము కూడా పాడి మేము స్తుతించుకున్న భాగ్యము మాకివ్వండి తండ్రి. దేవా, సువిశేషంలో మీరు నుడివినట్లు మేమంతా పేదల కొరకు, దీనుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మా మనవులను మన్నించి మా హృదయములు అనే వేదికలపై విశ్వాసం అనే పశువుల పాకను నిర్మించుకొని ఆ సర్వేశ్వరుడు మీ కుమారుడును అయిన జన్మించబోవు బాలయేసు ద్వారా మీకు విన్నవించుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ స్తుతించబడునుగాక, కీర్తించబడుదురుగాక, ఆరాధించబడుదురుగాక. ఆమెన్. ఆ త్రియేక దేవుడు ఈ వాక్యమును వింటున్న మన అందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. రాబో వారి యొక్క జన్మదిన వేడుకలు మనల్ని సిద్ధపరచుదురుగాక. ఆమెన్.